నేను ఒక యోగిని కాబట్టి అన్ని మతాలను, అన్ని శాఖలను గౌరవిస్తాను. కానీ ఒక ఆరాధనా స్థలాన్ని దౌర్జన్యంగా ఆక్రమించుకొని వాళ్ళు వాళ్ళ యొక్క మత ఆచారాన్ని దాని మీద నిర్మిస్తే మాత్రం దాన్ని చూస్తూ ఊరుకోలేను. 1526 సంవత్సరాల క్రితం ఇక్కడ సంభల్లో ఈ దేవాలయాన్ని కూల్చి మసీదుని నిర్మించారు. నిజానికి ఇస్లాం ఎప్పుడు పుట్టింది, సనాతన ధర్మం ఎప్పుడు పుట్టింది? సంభాల్ అనేది 5000 సంవత్సరాల క్రితం నాటిది. ఇస్లాం అనేది 1550 సంవత్సరాల క్రితం నాటిది, అంతే, అంతకు మించి ఏం లేదు. నేను ఒక సనాతనాన్ని ఒక సనాతనిగా గర్వపడుతున్నాను, ఎప్పటికీ గర్వపడుతూనే ఉంటాను. ప్రపంచం త్వరలోనే సనాతన ధర్మాన్ని స్వీకరించే మార్పు అయితే వస్తుంది. ప్రపంచం మొత్తం అంగీకరిస్తుంది సనాతన ధర్మాన్ని. ఆ రోజు పెద్ద ఎక్కువగా దూరంగా లేదు. నేను బ్రతికుండగానే ఆ విషయాలు అయితే వస్తాయి, ఆ విధంగా కూడా మారుతుంది ప్రపంచం. కాబట్టి ఏది దేన్ని నేను విమర్శించను, కానీ ఆధారాలతో ఉన్నటువంటి ఒక మతం కాదు మాది, ధర్మం. ఈ సనాతన ధర్మాన్ని ఎవరూ కూడా కించపరిస్తే నేను ఊరుకోలేను. అలాగే ఆరాధనా స్థలాన్ని ఎంతోమంది ఎన్నో విధాలుగా గత 1500 సంవత్సరాల నుంచి ఆక్రమించుకున్నారు. దానిపైన మసీదుల్ని, దర్గాల్ని నిర్మించుకున్నారు. దీనికి కొంతవరకు ముస్లిం సమాజం కూడా ఒప్పుకొని తీరింది. కాబట్టి మిగతా 70% ముస్లిం సమాజం ఒప్పుకోవడం లేదు. అలాగే ఈ మధ్య కూడా కొంతమంది ముస్లిం పెద్దలు అయోధ్య, మధురై, కాశీ, ఈ వారణాసి ఉంది కదా, ఈ మూడు ప్రాంతాలు హిందువులవే, వీటినైనా కనీసం హిందువులకి ఇచ్చేద్దాం అంటూ కొంతమంది ముస్లిం పెద్దలు చెబితే వాళ్ళపైన కూడా ఫత్వాలు రిలీజ్ చేశారు కొంతమంది ముస్లిం పెద్దలు. అలా ఇప్పుడైతే యోగి ఆదిత్యనాథ్ గారు చెప్పినట్లుగా ఇది 5000 సంవత్సరాల క్రితం నాటిది చంబల్ అనేసరికి ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో చాలామంది భుజాలు తడుముకుంటున్నారు. దీన్ని ఏ విధంగా విమర్శించాలి, ఏ విధంగా దీన్ని మనం తిప్పికొట్టాలి? మొన్న కూడా అఖిలేష్ యాదవ్ నేను అధికారంలోకి వస్తే ఇక్కడ అయోధ్యలో తాళం వేస్తాం అయోధ్య మందిరానికంటే చెప్పులు అక్కడికక్కడ చెప్పులు విసిరేశారు. ఇంకా ఆడికి అంతకంటే బుద్ధి లేదా? అంతకంటే పరువు పోయే పరిస్థితి ఇంకోటి ఉంటుందా? నిజం చెప్పాలంటే నిజంగా ఒక అంటే రాజకీయ నాయకులకి సిగ్గు లజ్జ లేదంటారు, కానీ అలా ఆ విధంగానే అఖిలేష్ యాదవ్ అన్నాడు. సిగ్గు లజ్జ ఉంటే ఇప్పటికి రాజీనామా చేసి రాజకీయాలకి రిటైర్మెంట్ ఇచ్చేసి ఆయన ఒక తడిగుడ్డ వేసుకుని పడుకుపోవాలి ఆ రోజు చేసినటువంటి పనులు. ఇలా అన్నాడో లేదో, కాంగ్రెస్ సభ అది, కాంగ్రెసు ఎస్పీ సమాజ్వాదీ పార్టీ వాళ్ళు కలిసే చేసుకున్నటువంటి సభలో వాళ్ళే ఉంటారు కదా. అయినా సరే రామ మందిరానికి నేను తాళం వేస్తున్నాను కానీ చెప్పులు పడ్డాయి ఆయన మీద. మీరు ఆ వీడియో చూసే ఉంటారు, చెప్పులు పడ్డాయి. ఇంకొకడైతే చచ్చిపోవాలి ఎవడైనా సరే. రామ మందిరానికి తాళం వేస్తాం, అయోధ్య రామ మందిరానికి తాళం వేస్తారట. 500 సంవత్సరాలుగా ఎంతో పోరాటం చేసి ఈరోజు రామ మందిరాన్ని నిర్మించుకుంటే హిందువుల గురించి అలా మాట్లాడితే, యోగి ఆదిత్య కనుక అక్కడ లేకపోతే వీళ్ళు ఎన్ని దారుణాలు చేస్తారండి. మహాకుంభమేళకి వీళ్ళు ఎవరైనా వచ్చారా? అయోధ్య రామ మందిరానికి ఎవరైనా కనీసం వచ్చారా ప్రతిష్ఠ రోజు? ఇది మనం గమనించుకోవాలి.